అందరికీ షలోమ్. ప్రార్థన. మహిమగల రాజా, మా పరలోకపు తండ్రి, అదోనాయ్ యెహోవా ఈరే, నమ్మదగిన తండ్రి, బలమైన తండ్రి, స్వస్థపరచువాడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయమందు నీ యొక్క మాటలను విని ఆ మాటల ప్రకారముగా మా జీవితములను అనేకులకు ఆశీర్వాదకరముగా, మా జీవితములకు వెలుగుమయమైన నీ వాక్యమును మాకు కూడా, మా జీవితంలో కూడా నీ కృపను, నీ దయను మెండుగా పొందుకునే రీతిగా మా మనోనేత్రములు వెలిగించుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నిర్దోషమైన మార్గములో నా అంతరంగమును ధైర్యమునిచ్చి, నిర్దోషమైన మార్గములో నా అంతరంగమున ధైర్యమునిచ్చి, నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ ఆశలు నెరవేరుటకు, నీ చిత్తం జరిగించుటకు విడువవు నన్ను ఎడబాయవు, నీవు విడువవు నన్ను ఎడబాయవు. సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, సమాధానమై సదాకాలమై నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యెషువా, సీయోనులో మహోన్నతుడా యెషువా.
రెండవ రాజుల గ్రంథము 12వ అధ్యాయం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. యెహూ ఏలుబడిలో 7వ సంవత్సరమందు యోవాషు యెరూషలేమును ఆరంభించటము, ఏలన ఆరంభించటం జరిగింది. అయితే యోవాషు 40 సంవత్సరాలు యెరూషలేమును ఏలినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అయితే యెహోయాదా ఎలోహీముయందు బుద్ధి నేర్పించిన కాలమంతయు యోవాషు అదోనై వారి దృష్టికి, ఎలోహిం వారి దృష్టికి అనుకూలంగా ప్రవర్తించినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగున ఉన్నత స్థలములలో ఏదైతే ఉన్నదో దాన్ని పడగొట్టలేదు. కానీ ఇంకా ఆ ఉన్నత స్థలాలలో బలులు, ధూప నైవేద్యాలు అర్పించినట్లుగా కూడా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. యోవాషు. అయితే ప్రతిష్ఠిత అదోనే వారి ఎలోహిం వారి మందిరంలోనికి తెచ్చినటువంటి జనులు తెచ్చినటువంటి ప్రతిష్ఠిత ద్రవ్యమును, స్వేచ్ఛ ద్రవ్యమును మందిరము శిథిలావస్థకు వస్తే ఆ శిథిలావస్థను బాగు చేయడానికి ఉపయోగించమని ఆ యాజకులను పిలిచి యాజకులకు తెలియజెప్పినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. స్వేచ్ఛ అర్పణలు, ద్రవ్యము, ప్రతిష్ఠిత ద్రవ్యములను ఆ యొక్క మందిరము శిథిలావస్థ వచ్చినటువంటి బాగు చేయడానికి, శిథిలావస్థను బాగు చేయడానికి ఈ యొక్క ద్రవ్యమును ఉపయోగించమని ఆజ్ఞ ఇచ్చినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.